హాయ్ అండి, welcome back to my channel. ఆరగాకరకాయ కూర ఎంతమందికి ఇష్టం ఒకసారి కమెంట్ చేయండి. ఇందులో పాలు పోసి వండితే చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ముందుగా మనం అవి వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి రెండు నిమిషాలు వేగిన తర్వాత ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆరకాకరకాయ ముక్కలు వేసేసి బాగా మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత అందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ముందుగా వాటర్ పోసి ఉడికించాలండి, తర్వాతనే పాలు పోయాలి. ముందు వాటర్ పోసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఇలా ముందుగా పాలు పోసి ఉడికిస్తే తొందరగా ముక్కలు ఉడకవండి. అందుకని ముందు కొంచెం వాటర్ పోసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికిన తర్వాత లాస్ట్లో పాలు పోసి దగ్గరగా అయ్యేంత వరకు ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆరగాకరకాయ పాలు పాలు పోసిన కూర రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో? పాలు పోసి దగ్గరగా అయ్యేంతవరకు ఉడికించిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయడం అండి. చూసారా ఎంత బాగుందో? ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.